శాఖ చూస్తున్నటువంటి భూపాల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులందరికీ నమస్కారం. సభా అధ్యక్షులు అలాగే ఈ యొక్క E six nine channel C E O Bhanu Kiran గారు, వేదిక మీద ఉన్నటువంటి సిఐటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ బాల పాలడుగు భాస్కర్ గారు, అలాగే పెద్దలు చాలామంది ఉన్నారు. వారికి అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ సిక్స్ నైన్ ఐదవ వార్షికోత్సవాన్ని జరుపుకోవడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా భాను కిరణ్కి ఈ సందర్భంగా ప్రత్యేకంగా నా తరఫున, అలాగే వైద్య ఆరోగ్య ఉద్యోగుల తరఫున, సిఐటి తరఫున ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక సామాన్యమైనటువంటి ఒక వ్యక్తి ఒక పట్టుదలతో ఒక ఛానల్ పెట్టి ఒక ఐదు సంవత్సరాల పాటు దాన్ని కొనసాగించినటువంటి చిన్న విషయం ఏం కాదు. దాని వెనకాలన్న కష్ట నష్టాలు వాళ్ళు అనుభవిస్తే, వాళ్ళు చెప్తే తప్ప మనం అర్థం చేసుకోలేని పరిస్థితి కూడా మనకు ఉంటుంది. ఏమైనా కష్టపడి ఈ ఛానల్ ఈ స్థాయిలోకి తీసుకొచ్చినందుకు అభినందనలు. భవిష్యత్తులో ఈ ఛానల్ మరింత ముందుకు పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా భానుకిరణ్ గురించి చెప్పాలంటే చాలా విషయాలు చెప్పారు. అయితే సామాన్యంగా చాలామంది చూస్తున్నాం, ఒక కమర్షియల్ మైండ్తో ఏదైనా చేయాలని చెప్పేసి డబ్బులు సంపాదించాలి, పేరు సంపాదించాలి, పొలిటికల్గా ఎదగాలి, ఓ ఛానల్ పెట్టుకొని పాపులర్ కావాలి, దాని నుంచి వచ్చే పేరుని పలుకుబడిని స్వప్రయోజనాలకు ఉపయోగించుకోవాలని చెప్పేసి చాలామంది ఇప్పుడున్నటువంటి సొసైటీలో ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకు తెలుసు. అదే సందర్భంలో ఈ వ్యవస్థ కోసం, సొసైటీ బాగు కోసం, ప్రజల కోసం నిజాయితీగా నిస్వార్థంగా సేవ చేస్తూ పనిచేస్తూ కష్ట నష్టాలకు గురైపోయి ఆర్థికంగా చితికిపోయినటువంటి వాళ్ళని కూడా చాలామంది మనం చూస్తూ ఉన్నాం. అలాంటి వాళ్ళలో రెండవ కోవకు చెందినటువంటి భాను కిరణ్ ఈరోజు మనకందరికీ ఒక రకంగా ఆదర్శంగా ఉండడని చెప్పేసి భావించవచ్చు. తప్పకుండా ఈ ఛానల్ బాగా జయప్రదం కావాలి. అదే సందర్భంలో సిఐటియుగా మేము అనేక రంగాల్లో పనిచేస్తున్న సందర్భంలో ఒక ట్రేడ్ యూనియన్ న్యూస్ని కూడా మేము ఛానల్ నడుపుతూ ఉన్నాం. మన సోమన్న, మిగిలిన మన మిత్రులందరూ కూడా దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా అభివృద్ధి కావడానికి, ఆ ముందుకు తీసుకొని పోవడానికి మొత్తం కార్మిక వర్గ సమస్యలపైన నిరంతరం ఆ ఛానల్ పనిచేస్తున్న క్రమంలో దాన్ని ముందుకు తీసుకుపోవడానికి కూడా మరో పక్కన మన భానుకిరణ్ దానికి అనేక రకాలుగా అండ అండదండలు ఇస్తూ సర్వీస్ కూడా చేస్తూ ఉన్నాడు. సొంతంగా ఒక ఛానల్ పెట్టుకొని, ఒక పత్రిక పెట్టుకొని తన తన వ్యవస్థ తను మాత్రమే బాగుండాలని కాదు, నాలాగా సమాజం కోసం పనిచేసే సంస్థల ఛానళ్ళు కూడా బాగుండాలి, అవి విస్తారంగా జనంలోకి పోవాలని చెప్పేసి నిస్వార్థంగా నిజాయితీగా టీ న్యూస్ కూడా సహకారం అందిస్తున్నటువంటి మంచి వ్యక్తి భానుకిరణ్ అని చెప్పేసి సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అందుకే ఖచ్చితంగా నిజాయితీ ఉంది, పట్టుదల ఉంది, జ్ఞానం ఉంది, సమాజం పట్ల ప్రేమ ఉంది, అలాగే ప్రభుత్వాల పట్ల ఒక విధానాల పట్ల ఒక స్పష్టత ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి భవిష్యత్తులో తప్పకుండా జయప్రదం అవుతాడని చెప్పి సందర్భంగా మరొక్కసారి ఈ సిక్స్ నైన్ ఐదవ వార్షికోత్సవం సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులకు, వాళ్ళ బంధుమిత్రులకు, అలాగే హాజరైనటువంటి వాళ్ళకందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలన్న. కేవీపీఎస్ రాష్ట్ర కార్యదర్శి స్కైలాబాబు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.